మళ్ళీ అయితే మాలినిని తీసుకొని గుడికి వెళ్తుంది. గుడికి వచ్చి అక్కడ ఉన్న కుంకుమని తీసుకొని మాలిని నుదుటిన పెడుతుంది. అది చూసి మాలిని అయితే మళ్ళీ ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు మాలిని మళ్ళీ అయితే ఇలా అంటూ ఉంటుంది. అక్క నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో మాలిని ఏం చేస్తున్నావు మళ్ళీ చెప్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు మళ్ళీ అయితే ఏమీ మాట్లాడకుండా ఇంకా అక్కడ ఉన్న కుంకుమను పెట్టేసి అక్కడే ఉన్న గాజులను తీసుకుని వచ్చి మాలిని చేతికి అయితే వేస్తుంది. రెండు చేతులకి గాజులు వేశాక తల్లి దగ్గర ఉన్న పువ్వులను తీసుకుని వచ్చి మాలిని తలలో పెడుతుంది. అదంతా చూస్తున్న మాలిని అయితే ఏంటి నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే మళ్ళీ ఏం మాట్లాడకక్క అని చెప్పి వెనక్కి తిరుగు అని చెప్పి తన తలలో అయితే పూలను పెడుతుంది. పూలను పెట్టి ఇప్పుడు నువ్వు నిండు ముత్తైదువు అక్క అని చెప్పి అంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా మళ్ళీ అని చెప్పి మాలిని అడుగుతూ ఉంటే మళ్ళీ అయితే ఏం సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉంటుంది. If you like this video please like, share and subscribe.